Bird flu వైరస్తో జనం చికెన్, కోడిగుడ్లు తినేందుకు ఆసక్తి చూపకపోవడంతో చికెన్, కోడిగుడ్ల వ్యాపారాలు మందగించాయి. ఈ నేపథ్యంలో చికెన్, గుడ్లు ఉడికించి తినడం వల్ల ఎటువంటి ప్రమాదం లేదని అవగాహన కల్పిస్తూ రాయదుర్గం పట్టణంలోని చికెన్ మార్కెట్లో గురువారం సాయంత్రం ఉచితంగా చికెన్ కబాబ్, ఉడికించిన కోడిగుడ్లు పంపిణీ చేశారు. వీటిని తీసుకోవడానికి వేలాదిగా జనం అక్కడికి రావడంతో ఆ ప్రాంతం కిక్కిరిసిపోయింది. అయితే అక్కడ నిర్వహణ సరిగా లేకపోవడంతో జనం ఒక్కసారిగా చికెన్ కబాబ్ కోసం, అలాగే కోడిగుడ్ల కోసం ఎగబడ్డారు. దీంతో కాసేపు అక్కడ తోపులాట చోటు చేసుకుంది. ప్యాలెస్ రోడ్డు వద్ద మొత్తం ట్రాఫిక్ స్తంభించింది. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.